నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. ఏజెన్సీ ప్రాంతంలో అక్రమ గ్రావెల్ తోలకాలను అరికట్టండి. రెండు టిప్పర్ లారీలను సీజ్ చేసిన అటవీ శాఖ అధికారులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో అక్రమ గ్రావెల్ తోలుతున్న రెండు టిప్పర్ లారీలను ఆదివాసీ గోండ్వానా సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో శనివారం అడ్డుకున్నారు. అక్రమ గ్రావెల్ తోలుతున్న రెండు టిప్పర్ లారీలను ఒక గ్రామస్తులు అడ్డుకున్నారు. ప్రభుత్వ భూముల నుంచి గ్రావెల్ తవ్వకాలకు అనుమతులు ఎవరిచ్చారంటూ రైతు భూమిలో గ్రావెల్ తవ్వకాలను చేయడం పట్ల గ్రామస్తులు మండిపడ్డారు. వెంటనే అటవీశాఖ రేంజర్ ఆఫీస్కి ఫోన్ చేసి రెండు టిప్పర్ లారీలను కార్యాలయానికి తరలించారు. అటవీశాఖ అధికారి ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్ ద్వాలియాకి వినతి పత్రం అందజేశారు. ఈ విషయమై వివరణ అడగ్గా అధికారుల సూచనలతో కేసు నమోదు చేస్తున్నట్లు, ఫారెస్ట్ ల్యాండ్ నుంచి గ్రావెల్ తోలినందుకు ఫైన్ విధించే అవకాశం ఉన్నట్లు చెప్పుకొస్తున్నారు. అక్రమ గ్రావెల్ తోలకాల పట్ల అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని గోండ్వానా సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో హెచ్చరికలు జారీ చేశారు.
ప్రసాద్, గోండ్వానా సంక్షేమ పరిషత్ చర్ల మండల వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈ నెల 26వ తారీఖున అక్రమంగా గ్రావెల్ తోలుతున్న ఆర్ఎఫ్ఆర్ ల్యాండ్ల గ్రామస్తులైన పట్టుకొని ఇక్కడ ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర ఒప్పజెప్పడం జరిగింది. విచారణ అనేది సమగ్రంగా చేసి అక్కడ ఫైన్ చేయాలనేసి జేసీబీ ఇంకో లారీ కూడా ఇదిలేశారని మాకు ఆరోపణలు ఉన్నాయి. అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రతి రూపాయి కూడా లెక్కగట్టి ఆర్ఎఫ్ఆర్ ల్యాండ్లో అసలు ఇక్కడ ఏజెన్సీల తోలకాలకి అనుమతి లేకున్నా కానీ ఎవరిచ్చారు ఏంటనేది తెలియకుండా అక్రమంగా తోలుతున్న ప్రతి ఒక్క గ్రావెల్ తోలకాలు ఏజెన్సీలో పూర్తిగా నిరోధించి ఇక్కడ ఏజెన్సీ చట్టాలని గుర్తించాలని, అలాగే ఇక్కడ అక్రమంగా గ్రావెల్ తోలి ఇసుక ర్యాంపులపై నెడుతున్న అందరినీ తీవ్రంగా శిక్షించాలని, ఓకే. సీజ్ చేసిన వెహికల్స్ అని చర్ల ఫారెస్ట్ రేంజ్ అధికారుల దగ్గర ఉన్నాయి. వాటిని అక్రమంగా తరలిస్తున్న గ్రావెల్తో తరలిస్తున్న ప్రతి ఒక్క వెహికల్ మీద చట్టపరంగా చర్యలు తీసుకొని పై అధికారులు కూడా స్పందించాలని, అలాగే ఇక్కడ ఏజెన్సీ చట్టాలు కూడా అవగాహన తీసుకోవాలని, లేని ఎడల ఇది ఉద్యమిస్తామని డిమాండ్ చేస్తున్నాం.